Hi, hello, welcome to our channel. Janasena party మీద, పవన్ కళ్యాణ్ గారి మీద కులముద్ర వెయ్యాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. దళిత వ్యతిరేకి అనే ప్రయత్నం Janasena పార్టీ మీద ఉండాలి అనే ఒక బలమైనటువంటి శక్తులు వెనక పనిచేస్తున్నాయేమో అనిపిస్తుంది. ఎందుకని అంటున్నానంటే అది ఇప్పటి నుంచే కాదు, Janasena ఎప్పుడు పెట్టారో చెప్పాలంటే అంతకు ముందు నుంచే, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం అప్పటి నుంచి కూడా ఆ కుటుంబం మీద, ఆ వ్యక్తుల మీద కులముద్ర అనేది పడుతూనే ఉంది. కులానికి సంబంధించి వత్తాసు పలుకుతారని లేదా దళిత వ్యతిరేకి అని ఇది ఎప్పుడు ఆ కుటుంబానికి లేదా ఆ కులానికి సంబంధించినటువంటి నాయకుల మీద ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే అసలు ముఖ్యంగా ఎందుకని Janasena Janasena మీదే ఈ కులముద్ర రావడానికి గల కారణం ఏంటి? మిగతా పార్టీలు మన దేశంలో చాలానే ఉన్నాయి, కానీ వాళ్ళ మీద లేనటువంటి ఈ కులముద్ర కేవలం Janasena మీద ఎందుకు వస్తుంది అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా Janasena పార్టీ నుంచి Janasena లో క్రియాశీలకంగా వ్యవహరించేటువంటి రియా గారు మనతో ఫోన్లో అందుబాటులో ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆవిడకు ఉన్నటువంటి అనుభవాలు ఏంటి, ఆమె ఒక దళిత మహిళగా రీసెంట్గా Janasena పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేజ్ మీద ఆమెతో మాట్లాడిపించినటువంటి పరిస్థితి కూడా మనందరికీ తెలిసిందే విశాఖపట్నంలో. అసలు నిజంగానే Janasena పార్టీలో దళితులకి వ్యతిరేకంగా ఉండేటువంటి పరిస్థితి ఉందా లేదా, ఆమె ఎక్స్పీరియన్స్ని మనం తెలుసుకునే ప్రయత్నం.
గెలుపు తలుపులేది.
Hello madam.
hello, చెప్పండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అంటే Janasena పార్టీకి సంబంధించి రీసెంట్గా ఎప్పటి నుంచో జరుగుతుంది, కాకపోతే రీసెంట్గా మళ్ళీ మొదలు పెట్టారేమో అనిపిస్తుంది. అంటే ఒక దళితుల వ్యతిరేకిగా Janasena పార్టీ మీద ముద్ర వేయాలనే ప్రయత్నం జరుగుతుందా లేదా, ఎందుకని ఒక ఒక కులానికి సంబంధించిందే పార్టీ అన్నట్టుగా ఒక అదొక కులముద్ర వేయాలనే ప్రయత్నం జరుగుతుందా? అసలు ఏంటి మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటి? మీ మీకు ఎప్పుడన్నా అలాంటి విపక్ష కనిపించిందా?
ఒకటండి, వైసీపీ గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు కూడా ఎప్పటి నుంచో Janasena పార్టీని కాపు ముద్ర వేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
అవును
మనం చూస్తూనే ఉన్నాం. ముందు నుంచి కూడా వాళ్ళు కాపుల్నే టార్గెట్ వేస్తారు. ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలన్నా కూడా కాపుల్నే పంపిస్తారు.
అవునవును అవును
మెయిన్ టార్గెట్ వాళ్ళకి ఇది కాపు ముద్ర వేయాలనేది.
అవును మేడం.
ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ గా చెప్పుకోవాలంటే గత ప్రభుత్వంలో వాళ్ళు ఏడు వందలకి పైగా రెడ్డి కులానికి సంబంధించిందే ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకి ఇది రెడ్డి కులానికి సంబంధించిన పార్టీ అంటే వాళ్ళు ఒప్పుకుంటారా?
కార్పొరేషన్స్ అవును అనరు అనరు కదా మేడం. నేను అనేది అదే మేడం, అంటే ఏ పార్టీ, దేశంలో ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీకి కులముద్ర అనేది పడదు.
అన్నారు కదండి.
కేవలం Janasena కి లేదా పవన్ కళ్యాణ్ గారికి, గతంలో చిరంజీవి గారికి పడింది, ఇప్పుడు మళ్ళీ దాన్ని కొనసాగింపుగా పవన్ కళ్యాణ్ గారికి, Janasena కి, Janasena నాయకులకి పడుతుందేమో అనిపిస్తుంది.
ఎగ్జాంపుల్ అండి, చిన్న ఎగ్జాంపుల్. మీరు మొన్న జరిగినటువంటి వైజాగ్ సభలో సేనాతో సేనాని కార్యక్రమంలో ఒక దళిత మహిళగా నేను మాట్లాడాను.
మేడం. ఎస్ మేడం. అవును అవును అవును
జాతికి చెందింది కాదు.
అవునండి.
ఎగ్జాంపుల్ నేనే అండి దానికి. ఇప్పుడు అన్ని వర్గాల నుంచి, అందులో మహా అంటే మాట్లాడిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు కాపు సామాజిక వర్గం చెందిన వాళ్ళు, మిగతాదంతా బడుగు బలహీన వర్గాల నుంచే వచ్చింది.
అవును. అవును. అవును.
ఇక్కడ మెయిన్ వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన అవ్వనివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, ఇవన్నీ సక్సెస్ మీకు జరుగుతున్న వల్ల అది డైజెస్ట్ అవ్వలేక ఇలాంటి కుల కుతంత్రాలు చేస్తున్నారు తప్ప వీళ్ళు పెద్ద చేసేది ఏమి ఉండదండి. వీళ్ళకి కుట్రలు చేయడం తప్ప పరిపాలన ఎలా చెయ్యాలి, పోనీ వాటిలో ఏమైనా లోపాలు ఉన్నాయా, పోనీ దాని గురించి మాట్లాడదామన్న మినిమం అవగాహన లేని నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ దాంట్లోనే ఉన్నారు.
ఓకే. అవును. అంటే
అమ్మ అది మనకి క్లియర్ కట్ గా అర్థమవుతుందండి. వాళ్ళు గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారండి.
అవును. అవునండి. అవునండి.
అది భరించలేక పబ్లిక్ నూట యాభై ఒకటి ఉన్న వాళ్ళని పదకొండు సీట్లు
ఒక దళితుడిని డోర్ డెలివరీ చేస్తే డోర్ డెలివరీ డోర్ డెలివరీ చేస్తే ఒక ఎమ్మెల్సీని భుజం మీద చెయ్యేసుకుని మరీ తిరిగారు సీఎం.
రోజు భుజం భుజం మీద ఎక్కించుకొని ఊరేగింపు చేసి మరి తీసుకొచ్చారు. పైగా ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు.
అవును. అవును.
ఇప్పుడు దళిత సామాజిక వర్గం వైపు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నట్టండి? అక్కడ ఆ కుటుంబాన్ని రోడ్డు వదిలేశారు కదా.
అవునండి. ఒక దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చోడిని చేసి రోడ్డు మీద గుండు కొట్టి పిచ్చి పిచ్చోడిని చేసి చంపేశారు.
ఇవన్నీ జరిగాయి. ఇంకో ఇంతే ఎగ్జాంపుల్ అండి, కోడికత్తి సీను కూడా దళిత సామాజిక వర్గం చెందిన వ్యక్తి.
ఓకే.
నేనైతే అబ్బాయి గత ఐదు సంవత్సరాలుగా ఐదు ఐదేళ్ల పాటు జైల్లోనే ఉన్నాడు. నేనైతే ఆ టైంలో ఏమనుకున్నానంటే నా స్టూడెంట్ నెంబర్ వన్ గుర్తొచ్చిందండి మూవీ, ఆయన కేసు ఆయన వాదించుకుంటాడేమో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట.
అవును. అవును. అవును.
అలాంటివి దళిత సామాజిక వర్గానికి ఆయన దళిత బిడ్డ అని చెప్పి దళిత ఓట్లు ఉపయోగించుకుంటున్నాడు తప్ప దళితుల్ని ప్రోత్సహిస్తుంది ఎలాంటి విషయాలు చేస్తున్నారు తెలుసా అండి? నేను మొన్న స్టేజ్ మీద చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా మీద దాడి చేసింది కూడా దళిత సామాజిక వర్గమే.
అవును.
అది మొత్తం యూత్. అంటే యూత్ అంతా ఏ విషయంలో ప్రోత్సహిస్తున్నారు?
ఓకే.
ఇట్లాంటి చంపేయండి అని అంటే ఎస్సీ ముద్ర వేస్తే వీళ్ళ మీద అట్రాసిటీ కేసు వేస్తే వీళ్ళకి ఎటువంటి ఆ కేసులు పడవు అన్న ఒక ఉద్దేశంతో ఎస్సీ సామాజిక వర్గాన్ని ఇలాంటి విషయాల్లో ప్రోత్సహిస్తున్నారు, ఇలాంటి విషయాల్లో ఉపయోగించుకుంటున్నారు.
ముఖ్యంగా అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఇక్కడ కాపులు కావచ్చు, లేదా ఎస్సీలు కావచ్చు, లేదా ఈ రెండు కులాల మధ్య చాలా ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి.
చెప్పండి.
ఎందుకంటే ఒకరికొకరు దేని గురించి ఏంటి అనేది ఎవరికి అవగాహన ఉండదు. కానీ వీళ్ళిద్దరి మధ్య గొడవలు తీసుకొచ్చి వాళ్ళు హ్యాపీగా రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారేమో అనిపిస్తుంది. నిజమంటారా?
ఇది ఓ రకంగా చెప్పాలంటే వాళ్ళకి అదొక కాలక్షేపం లాగా అయిపోతుందండి వాళ్ళకి. ఎలా అని ఎందుకు ఆట అంటున్నానంటే కూడా నేను చెప్తానండి, నేను కూటమి ప్రభుత్వానికి ప్రజల్ని దూరం చేసే కార్యక్రమంలో వీళ్ళు ఇలాంటి కుట్రలు తీసుకొస్తున్నారు.
నిజంగానండి.
మనము Machilipatnamlo ఇష్యూ చూడండి రీసెంట్ గా, ఇప్పుడు kaikaluru లో జరుగుతున్న సంఘటనలు చూడండి.
అవును. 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 అవును.
ఇవన్నీ వీళ్ళకి ఏం తోచక మా కూటమి ప్రభుత్వం చేసే పనుల్ని విమర్శించక, ఇలా కాలక్షేపం చేయక, ఓకే వీళ్ళని ఇలా కులముద్రేస్తే వీళ్ళు దూరం అయిపోతారు అన్న దాంతో అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇలాంటి కుల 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 కుట్రలు చేస్తున్నారు.
అవును. అంటే వీళ్ళిద్దరూ కలిసిపోతే ఒక బలమైనటువంటి సామాజిక వర్గాలు ఒకటి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జనాభా ప్రకారం మనం చూసుకున్నా కూడా ఒకటి కాపులు, తర్వాత ముఖ్యంగా దళితులు, రెండు కూడా చాలా బలమైనటువంటి సామాజిక వర్గాలు.
నేను ఏంటండి?
పర్సంటేజ్ పరంగా ఇద్దరు కూడా ఇద్దరు కలిసిపోతే ఇంకా అసలు అల్టిమేట్ వన్ సైడ్ అయిపోద్ది.
అవునండి,
దాని గురించి ఏమన్నా భయపడే ప్రయత్నం జరుగుతుందంటారా?
అలా అలా కూడా జరగచ్చండి, ఖచ్చితంగా జరగచ్చు. ఎందుకంటే మాక్సిమం ఇప్పుడు దళితులు కూడా నిజ నిజాలు చూస్తూ ఉన్నారు.
అవును అవును
దళితులకి ఏ పట్ల ఏం చేశారు, ఆయన అధికారంలో ఉన్నప్పుడైతే దళితులకి రావాల్సిన నిధుల్ని కూడా అతను పక్కద్రోవ పట్టించేసేసి అమ్మబడి నాన్నబడి అన్నట్టు పనిచేశారు ఆ డబ్బుల్ని.
అవును
ఆ సంక్షేమ పథకాలు ఏం చేశారు అంటే ఇప్పటి వరకు మనకి చూపించింది ఆధారాలు కూడా లేవు.
అవునండి అవునండి అవును
పైగా మనం ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టు చిన్న చిన్న ఎగ్జాంపుల్స్, సుధాకర్ అవనివ్వండి, ఇటు కోడికత్తి సీన్ అవనివ్వండి, ఎమ్మెల్సీ ఇష్యూ అవనివ్వండి, ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా ఎస్సీ సామాజిక వర్గం కూడా ఇప్పుడు నిజం చెప్పాలంటే చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఉంది.
అవును అవును అవును
ఇప్పుడు దళితులందరూ కూడా ఏకమయ్యి నిజ నిజాలు తెలుసుకోవాల్సిన సమయం ఇది.
నిజంగానండి. అవును. అంటే ఒక రాజకీయ చట్రంలో మిగిలిపోకుండా బయటకు వచ్చి నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తేనే దళితులకు కూడా రాజ్యాధికారం అనుకుంటూ డెఫినెట్గా వచ్చే అవకాశాలు వాళ్ళు బయటకు వచ్చి, అంటే ఇవి దాటి బయటకు వస్తేనే కనిపించే అవకాశాలు కనిపిస్తాయి.
ప్రజలు ఓన్లీ దళితులనే కాదండి,
నిజమేనంటారా?
అది ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నది ఏంటంటే అండి, నేను ఈ మాట చెప్పచ్చో లేదో తెలియదు కానీ ఈ మతాల మధ్య కులాల మధ్యలో మాట్లాడేసి విడదీసే కార్యక్రమాన్ని కొన్ని బలంగా ప్రయత్నం చేస్తున్నారు.
చెప్పండి. అవునండి.
కాకపోతే ఇక్కడ పబ్లిక్, దళిత సామాజిక వర్గం అనేది యావత్ ఆంధ్ర రాష్ట్ర పబ్లిక్ అంతా కూడా ఒక కులం అని కాదండి, ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది ఏంటంటే ఈ రోజు మన ఇంట్లో అమ్మ నాన్నలు వీళ్ళందరూ కష్టపడేది కూడా మన పిల్లల భవిష్యత్తుల కోసమే, ఈ కులం కోసమో మతం కోసమో కాదండి.
అవును అవును అవునండి అవునండి అవునండి.
మనకు కావాల్సిన సంక్షేమ పథకాలు వస్తున్నాయా, మనకు జరగాల్సిన అభివృద్ధి జరుగుతుందా
అంటే అంబేద్కర్ గారి బొమ్మ పెడితే సరిపోదు, అంబేద్కర్ గారి విగ్రహం పెడితే సరిపోదు. నిజంగానే అంబేద్కర్ గారి భావజాలాన్ని ఆయనకి, ఆయన ఎవరికైతే ఆ ఫలాలు అందాలనుకున్నారో వాళ్ళందరికీ అంది వాళ్ళు ఆ స్థాయికి రాజ్యాధికారం సాధించే స్థాయికి వచ్చినప్పుడే ఆ సిసలైనటువంటి అంబేద్కర్ గారికి నివాళిగా మనం చూడొచ్చు.
సరిపోతుంది.
అంతేగాని విగ్రహం కట్టేస్తే వందల కోట్లు పెట్టేస్తే అయిపోయిందా?
వాళ్ళుగా అది ఉండాలండి. ఆయన ఈ రోజు మనం ఎవరం కూడా కులాలకి వ్యతిరేకం కాదండి, కులాభిమానం ఎవరికైనా ఉంటుంది.
అవునండి, అవును,
కాకపోతే మన అభిమానం ఎదుటి కులానికి ఇబ్బందికరంగా మారకూడదు, అది ఖచ్చితంగా జరగాలండి.
అంతే కదండి. అవును,
ఈ రోజున మీరు గమనించుకుంటూ పోతే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు మీకు దేశం ముఖ్యమా మతం ముఖ్యమా అంటే మతం ముఖ్యమని మాట్లాడిన వాళ్ళే ఉన్నారు, దేశాన్ని వదిలేశారు.
అంటే అవునండి అవునండి అవునండి
ఇలాంటి సంఘటనలు అవేర్నెస్ తీసుకొచ్చింది ఎవరండి? పవన్ కళ్యాణ్ గారు కాదా? ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక కులానికి సంబంధించిన నాయకుడిగా చూడట్లేదు.
డెఫినెట్గా. అవును
రైటర్ రైటర్ గుర్తొచ్చేస్తే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి పేరు. ఒక ఫ్రీడమ్ ఫైటర్ గా ఆయన మాట్లాడుతున్నారు.
అవును
ఆయన ఏనాడు కూడా కుల కోణంలో చూసి మాట్లాడిందే లేదండి. ఎవరైనా తప్పు చేశారంటే అది ఏ కులమైనా ఏ మతమైనా అసలు ఏ స్థాయి వ్యక్తి అయినా తప్పు చేశాడంటే తప్పని శిక్ష పడాల్సింది ఆయనకు.
అవును అవును అవును. ఆఖరికి నిన్న Machilipatnamలో జరిగిన దాంట్లో కూడా వాళ్ళ మీద వాళ్ళ మీద ఎంక్వైరీకి వేశారంటే ఆలోచించండి.
అది చట్టపరంగానే జరగాలి అనుకుంటాను, ఆలోచించాలండి.
అవును
ఇది మన పార్టీ మనిషి అయినా కూడా ఈ రోజు మొన్న జరిగిన సంఘటనలో ఇంకో వ్యక్తి బూతులు తిట్టాడు, మన Janasena నుంచి ఆయన కొట్టారు.
అవును అవును
అఫ్కోర్స్ అది ఇద్దరిది తప్పే ఉందండి. అలానే మేము ఇప్పుడు Janasena పార్టీ కదా అని సమర్థించట్లేదు కదా. చట్టపరంగా ఏదైతే చెయ్యాలనుకుంటున్నారో, ఏ శిక్ష వేయాలనుకుంటున్నారో విధించండి అని మేము మాట్లాడాము.
అవును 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 మేడం.
అది ఎవరు చేసిన తప్పుని తప్పు అనేది దీనికి ఒక మనిషికి మనిషికి జరిగిన సంభాషణలో కులముద్ర వేసి దీన్ని కులకుట్రలు చేస్తున్నారు చూడండి. వాళ్ళు వాళ్ళంత దిగజారుడు రాజకీయం ఇంకొకరు చేయరండి.
మేడం మీకేమన్నా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అంటే భయపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Janasena పార్టీలో నిజంగా ఏమన్నా కాపు ఆధిపత్యం కావచ్చు, లేదంటే మీ మీద విపక్ష కావచ్చు, ఏమన్నా కనిపించిందా?
నిజంగా అలా జరిగి ఉంటే అండి ఈనాడు నేను పవన్ కళ్యాణ్ గారి ముందు నుంచి అవకాశం కూడా వచ్చేది కాదు. అవునా కాదండి?
అవునండి అవునండి నిజంగా.
ఈ రోజున ఆ విపక్షణ, ఆ విభేదాలు అవన్నీ చూపించుంటే ఈ రోజు నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మాట్లాడాల్సిన అవకాశాలు కూడా నాకు వచ్చేవి కాదు.
అసలు ఎలాంటి అట్మాస్ఫియర్ ఉంటుంది మేడం మీ మధ్యలో, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఉండేటువంటి నాయకులతో కావచ్చు, లేదంటే మిగతా జిల్లాల్లో ఉండేటువంటి నాయకులతో మీకు ఎలాంటి ఎలాంటి అనుభవం ఉంది?
ఒకటండి, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు రాకముందంత సేపు కూడా ఆయన వారాహి యాత్రలో కూడా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మన వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలోనే మనకి కాపులు అనేది మన కుల కులపిచ్చి ఉంటది అన్నట్టు మాట్లాడారు ఆయన ఆ టైంలో.
అవునండి అవునండి అవునండి
కానీ ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు మన కాపులందరూ పెద్దల పాత్ర పోషించాలి, బడుగు బలహీన వర్గాలు ముందు పెట్టాలి అన్నప్పటి నుంచండి మార్పు అనేది ఖచ్చితంగా మొదలైందండి.
అవును అవును ఓకే
ఎంతవరకు మొదలైందంటే అండి, ఈ రోజు ఒక దళిత సామాజిక వర్గంగా నేను ఏదన్నా మీటింగ్ కి వెళ్తుంటే కూడా వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళైనా కూడా నిలబడి నమస్తే మేడం అని చెప్పే స్థాయి వరకు
right, great madam, great నిజంగా. ఎందుకంటే అలాంటి మార్పు కోసమే మేడం ఎవరన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు ముందు కోరుకున్నది నాకు తెలిసి అయితే అదే.
అసలు అంత అంత పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ దళిత, కాప, శెట్టిబల్జ ఇది కాదండి, మనిషికి మనిషిని విలువ ఇవ్వడం నేర్చుకోండి అని మాత్రమే నేర్పించారు.
అవును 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 అవును.
మానవత్వాన్ని బతికించమన్నారు.
ఆ మార్పు డెఫినెట్గా వస్తుందంటారా పవన్ కళ్యాణ్ గారు కోరుకున్న కులాలను కలిపే?
ఖచ్చితంగా వస్తుందండి, వస్తుందా కాదండి, వస్తుందా కాదు, వచ్చిందండి, ఇది జరుగుతుంది.
అవును
ఉదాహరణ నాదే చెప్తాను కదండి ఎగ్జాంపుల్.
రైట్, అవును అవును
నిజంగా ఆ వేరియేషన్ అనేది కనిపించుంటే ఈ రోజు నేను మీరు ఎలా కాదనుకున్నా ఇక్కడ కాపు సామాజిక వర్గం చాలా పెద్దది.
డెఫినెట్గా అవును అవును
అంతమందిని దాటుకొని నేను పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళగలనా అండి?
అవును
ఒకవేళ అలాంటి విపక్షనే ఉండుంటే
అవును మేడం నిజమే. ఎందుకంటే మీకు బాగా క్లోజ్గా ఉండేటువంటి చాలామంది మహిళలు కావచ్చు, అందరూ కూడా మీతో ఎలా ఉంటారో చూసాం, మీరు కూడా మీకు అనుభవం ఉండే ఉంటుంది వాళ్ళతో.
అలా జరిగినప్పుడు అంటే అసలు అందరూ Janasena పార్టీలో ఉన్న అందరూ కూడా అండి, ఇక్కడ ఒక కులమా, ఏ ఏ కులం, ఈ చిన్న కులమా పెద్ద కులం, ఆ వేరియేషన్ కనపడదండి.
అవును అవును అవును
ఫస్ట్ థింగ్ మనం మాటల మన అధినేత నాయకత్వంలో మనం అధినాయకుడు ఎలా అయితే ఆయన సిద్ధాంతాల్ని తీసుకెళ్ళమన్నారో అది పని మాత్రమే.
రైట్
ఈ కులమా ఇదా అనేది ఎప్పుడు కూడా కళ్యాణ్ గారు మాకు నేర్పించింది లేదు.
రైట్
ఎవరికైనా సమస్య వచ్చిందంటే ఓకే మన కార్యకర్త వెళ్ళాలి, మన నాయకుడు కష్టం వచ్చింది మనం వెళ్ళాలి,
సమస్యను చూడండి తప్ప ఇలా ఇలా కులాన్ని మతాన్ని చూసి మాత్రం వెళ్ళొద్దు అంటారు. అవును, రైట్ మేడం, నిజమే madam.
వెళ్ళొద్దు అంటారు.
Thank you madam, thank you so much madam, మీ అనుభవాలను పంచుకున్నందుకు thank you so much.
Thank you so much అండి.
So ఇదనమాట, అంటే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఒక మహిళగా ఆవిడకున్నటువంటి ఎక్స్పీరియన్స్ని రీసెంట్గా వైజాగ్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ముందు మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు ఆమె పేరు కూడా తీశారు. రియా లాంటి ఒక మహిళ బయటకు వచ్చి మాట్లాడాలి, బయట ప్రపంచాన్ని చూడాలి, రాజకీయాల్లో ముఖ్యంగా అలాంటి వాళ్ళు అవసరం అని చెప్పి పదే పదే చెప్పటం, అంటే ఒక మంచి సంస్కృతిలో వెళ్తున్నటువంటి Janasena ను ఆపటానికి ఏదో ఒక విధంగా కులముద్ర వేయాలి, లేదంటే ఫలానా కులం వాళ్ళకి వ్యతిరేకంగా ఈ పార్టీ ఉంటుంది, వస్తే కనుక ఈ పార్టీ అధికారంలో ఉన్న ఈ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఇలాంటి వ్యక్తులు అనేటువంటి ఒక క్రియేట్ చేయాలి అనే ఉద్దేశం అయితే కనిపిస్తుంది. కానీ సో ఏదేమైనా సరే ఇది డెఫినెట్గా దీని వెనక చాలా కుట్ర అయితే ఉందనేది నాకైతే అనిపిస్తుంది. సో పవన్ కళ్యాణ్ గారు కూడా రీసెంట్గా ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే కులాలకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కొన్ని వ్యతిరేక పనులు మన మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తారు, కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎంతైనా సరే డెఫినెట్గా Janasena పార్టీ అవసరం ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఉంది కాబట్టి సో కొంచెం జాగ్రత్త వహిస్తే మంచిదనేది నా అభిప్రాయం.